ఆయన నన్ను చంపే దేవుడు కాదు. చావు బ్రతుకుల మధ్యలో ఉన్న నన్ను దర్శించి బ్రతికించిన వాడు. దేవునికి స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. నెత్తిన కాలేసి నీ కర్మరాని పాతాళాన్ని తొక్కాడా నన్ను? నన్ను చూసామంటా నిన్ను బతకూడదు అన్నాడా? అనలేదు. నాకు గుర్తు పెట్టి ఎల్రా బాబు వెళ్ళు, నీ పేరు మార్చేసాను పొమ్మన్నాడు. వచ్చేసాను అంతే. ఆయన చూస్తే చచ్చిపోతాడే, సావరు. ఆయన చూస్తే బతుకుతారు. ఆమేన్. Praise the Lord. ఆయన చూస్తే బతుకుతారు. హల్లెలూయా. ఆయన చూడాల్సిన చూపు ఏమిటి? ఎలా చూడాలి? ఎలా చూడాలి? నాలుగు ఇంతలో కళ్ళు పెట్టుకుని నాలుగు పెట్టి పళ్ళుకి పెట్టి, అబ్బాయా ఓ అబ్బాయో దేవుని చూసి దండం పెట్టుకో అన్నవానికి పిల్లల్ని అన్నాడు. పదమ్మా పదమ్మా, అదే దేవుడు దండం ఏ చిన్న భయం కాదు, ఏ అది కోతిలాగా ఉంది, అది కోతిలాగుంది, ఏనుగులాగుంది, దున్నపోతులాగుంది, ఎద్దులాగుంది, సింహంలాగుంది, పందిలాగుంది. పంది అనకూడదు, వరహం అందాం, వరహం లాగుంది అది. దాన్ని చూస్తే భయం కాక పిల్లలకి ఇంకేముందండి? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అది ఎట్లుంది? ఎట్లుంది అది? పందిలాగుంది, కోతిలాగుంది. ఆమేన్. అవునా కాదా? ఏం మాట్లాడరే? కళ్ళు ఇంతలా ఉన్నాయా? నాలుగు బయట పెట్టిందా? పళ్ళు బయటకు వచ్చాయా? తోకుందా? మరి ఇంకేంటి భయపడి చావక పిల్లలు? పెద్దవాళ్ళకి భయం వేస్తుంటే. ఆమేన్. మన ప్రభు ఎలా ఉంటాడు తెలుసా? అచ్చం మనలాగా ఉంటాడు. Praise the Lord. ఆమేన్. అచ్చం మన ముక్కే, మన కళ్ళే, మూడో కన్ను ఉండదు, మధ్యలో బెజ్జం పెట్టరు. హల్లెలూయా. తోక అసలేం లేదు. ఆయన కూచిపూడి డ్యాన్స్ రాదు, ఆయనకి భరతనాట్యం రాదు, ఆయన అక్కడ పోయి ఇక్కడ పోయి డ్యాన్స్ వేస్తా కూర్చోడు. ఆయన ఎట్లుంటాడు తెలుసా? అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉంటాడు. దేవదూతలు కెరూబులు నిత్యము ఆయన ఆరాధన చేస్తుంటారు. ఆ పరిశుద్ధ ఆరాధన మధ్యలో ఆయన నిలిచి సింహాసనాసీనుడై ఉంటాడు.
ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా. ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపజేసి నందునా. ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా. ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. నీలో నిలచి ఆత్మఫలములు ఫలించుట కొరకు, నీలో నిలచి ఆత్మఫలములు ఫలించుట కొరకు, నాపైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు, నాపైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు కృపామయుడా. ఆమేన్. నీలోన కృపామయుడా, నీలోన నివసింపజేసి నందునా. ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా. ఇదిగో నా స్తుతుల సింహాసనం, కృపామయుడా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సూర్యుడు కనబడలేదు, చంద్రుడు కనబడలేదు. సముద్రంలో మునిగిపోయే క్షణాలు ఆసన్నమైనాయి. పడవ ఓడ మునిగిపోతుంది, ఓడ మునిగిపోతుంది. ఇటలీ వైపు ప్రయాణం చేయాలి, రోమ్ వరకు వెళ్ళాలి. పరిస్థితులు తారుమారైపోయినాయి, సూర్యచంద్రులు కనబట్టలేదు. భయపడిపోయి ఆకలితో అల్లాడిపోతున్నారు ఆ ఓడలో ఉన్న ప్రజలంతా. సడన్గా ఒక దైవజనుడు లేచాడు. సహోదరులారా, గత రాత్రి నేను యేసుక్రీస్తుని కళ్ళారా చూశాను. ఆయన నాతో ఇలా చెప్పాడు. ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? వాడికి గాని మన ప్రాణాలకి ఏ హాని కలగదని చెప్పాడు. ఆమేన్, హల్లెలూయా. మన ప్రాణాలకి ఏ హాని కలగదు. ఆయన నన్ను చూశాడు, నేను ఆయన్ని చూశాను, ఆయన మాట విన్నాను. దేవుని చూస్తే చచ్చిపోతారే? చావరు, బతుకుతారు. ఆమేన్. బతుకుతారు రా, చావరు, బతుకుతారు. ఆ దర్శనం చేత, ఆ వాక్య వినికిడిలో ఆ సన్నిధి కాంతి మన మీద ప్రకాశించినప్పుడు మనం మన మరణమునకు లోనుగే శరీరాలు మరలా మరలా జీవింపచేయబడతాయి, జీవింపచేయబడతాయి.